ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది అంటే మన తెలుగు వారికి మొదటి పండుగ కదండి. అందుకు మనం ఇక్కడ ఉగాది పచ్చడి చేసుకుంటాము. అందులో తీపు, కారం, పులుపు, వగరు, చేదు కలిసే విధంగా చేస్తాము. ఇందులో మనం తిన్నప్పుడు మనకి ఏది నోటికి ఫస్ట్ టైం తగులుతుందో అలాగా ఈ ఇయర్ అంతా మనకు ఉంటుందని ఒక నమ్మకము. మీకు ఈ ఇయర్ ఏది తీపా కారమా ఏది తగిలిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఇంట్లో మేము ఇలాగ చేసుకున్నాము. భక్షాలంటే మనకి మెయిన్ ఉండాలి కదా మన కడప సైడ్ వాళ్ళకి, దాన్ని ఓలిగలు అంటారండి. ఇంకా పెట్టుకొని దేవుని దగ్గర పెట్టుకున్నాము. అండ్ తర్వాత నేను ఒక శారీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి ఉగాదికి. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. దీని క్వాలిటీ ఎలా ఉంటుందో అని టెన్షన్ పడేదాన్ని. చాలా బాగుందండి. నైట్ వేర్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. కొంచెం షైనీ లుక్ కూడా వచ్చింది. అలాగే ఇక్కడ బ్లౌజ్కి వచ్చేసి ఇలా మనకి వర్క్ ఇచ్చారు, thread work. Back side and హ్యాండ్స్కి ఇచ్చారు. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, క్యారీ చేయొచ్చు అండ్ వెయిట్లెస్ శారీ. కొంగు వచ్చేసి ఇలా చిన్న చిన్న డాట్స్ లాగా ఉండలే, అదంతా కొంగు వచ్చేసిందండి. బార్డర్ అయితే ఫుల్గా వచ్చేసింది శారీ బార్డరు. అలాగే దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మన ఆన్లైన్లో పెట్టుకున్నాను. ఇవి కూడా మీషోలోనే పర్చేస్ చేశానండి. చాలా బాగున్నాయి కదా క్యూట్గా. ఎంత గోల్డ్ ఉన్నా ఇలాంటి పిచ్చి కమ్మలు తీసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదండి. దీని కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. ఇంకా మేము ఈవినింగ్ టెంపుల్కి బయలుదేరిపోయాము. కంపల్సరిగా ఉగాదికి వెళ్ళి గుడికి వెళ్ళి అర్చన చేయించుకుంటే చాలా బాగుంటుందనేసి మా నమ్మకము. వెళ్తాం అందుకు గుడికి. ఇక్కడ అలంకాన్పల్లిలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. వెంకటేశ్వర స్వామి ఫీట్ వచ్చేసి 81 ఫీట్ ఉంది. ఆ విగ్రహం ఎత్తు చాలా హైట్ ఉందండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకో గుడికి వెళ్తే అక్కడే ఉండాలనిపిస్తుంది. ఒక పాజిటివ్ వైబ్రేట్ అనేది క్రియేట్ అవుతుంది బాడీలో. మీకు కూడా అంతేనా? ఈ వెంకటేశ్వర స్వామి గుడి కూడా మన కాలువ దగ్గరలో ఉండడం వల్ల చల్లగా గాలి వస్తూ ఉంటుందండి. చాలా ప్లెజెంట్గా ఉంది. అలాగే ఇక్కడ 105 గోవులు ఉన్నాయంట. షాక్ అయ్యాను వాళ్ళు చెప్తుంటే. అన్నట్లు మర్చిపోయాను, మే 1 వచ్చేసి ఇక్కడ కళ్యాణం చేయిస్తారంట ఫ్రీగా వచ్చేసి. దంపతులు ఎవరైనా ఉంటే కూర్చోవచ్చు అని చెప్పారు పూజారి గారు. ఎవరైనా మన కడప వాళ్ళు ఉంటే వెళ్ళి కూర్చోవచ్చండి. మన alakanpalli దగ్గరే కదా మన కడపకి. మనం గుడిలో టెంకాయ కొట్టడానికి లేదండి. ఇక్కడ గుడి బయటనే ఒక విగ్రహం ఉంది, అక్కడే కొట్టేసుకోవాలి. లోపల జస్ట్ అర్చన మాత్రమే చేస్తారు. ఈ స్వామివారిని చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదు. ఒకానొక టైంలో మనకి స్వామివారి పాదాల దగ్గరికి అలో చేసేవారు, ప్రజెంట్ అలో చేయలేదు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.